హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ పాట వినండి మీరు.
వాళ్ళు నవ్వని, ఏడ్చే వాళ్ళు ఏడ్వని, పొగిడే వాళ్ళు పొగడని, తిట్టే వాళ్ళు తిట్టని. Don't care, don't care. పూలే నీపై చల్లని, రాళ్లే నీపై రువ్వని, ఎత్తుకు నిన్నెగరయ్యని, కోతులు నీకై తీయని. Don't care, don't care. అనుకున్నది నువ్వే చెయ్యి, అనుమానం మాని చెయ్యి, నీ మనసే పెట్టి చెయ్యి, నీదే రా పై చెయ్యి, పై చెయ్యి, పై చెయ్యి. నవ్వే వాళ్ళు నవ్వని, ఏడ్చే వాళ్ళు ఏడ్వని.
విన్నారు కదా, సో అది పాట. ఆ పాటలో ఎంత మీనింగ్ ఉందంటే అంత మీనింగ్ ఉంది. అసలు అది మన చుట్టూ ఉండేటువంటి వాళ్ళ గురించి ఎంత చక్కగా రాసిరంటే పాట అది అంత చక్కగా రాసిర్రు ఆ పాట. సో మన జీవితంలో కూడా యాజ్ it is ఆ పాటలో ఉన్నట్టే నవ్వేవాళ్ళు, ఏడ్చేవాళ్ళు, మనల్ని రాళ్ళెత్తి కొట్టేవాళ్ళు, మన మీద పూలు చల్లేవాళ్ళు, గోతులు తీసేవాళ్ళు. సో ఎంత అంటే అంత చక్కగా నాకు బాగా నచ్చినటువంటి పాట. సో మనం ఏదైనా పని చేసినప్పుడు, లేదంటే మనకి ఏదైనా జరిగినప్పుడు, మన చుట్టాలలో కానీ, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లో కానీ, మన ఇంటి పక్క వాళ్ళు కానీ, సో మనకి ఏదైనా జరిగినప్పుడు నవ్వుతారు. అందుకే నవ్వే వాళ్ళు నవ్వని, ఏడ్చే వాళ్ళు ఏడవని. సో అలాగే తిట్టేవాళ్ళు, మనమంటే పడని వాళ్ళు మన వెనకాల మనల్ని తిడుతూ ఉంటారు. సో మనం ముందుకెళ్తున్నా కూడా మన మీద తిట్ల వర్షం కురిపిస్తూ ఉంటారు. సో అందుకే తిట్టే వాళ్ళు తిట్టని, సో పొగిడే వాళ్ళు పొగడని. సో అలాగే పొగిడే వాళ్ళు కూడా ఉంటారు. అంటే మనము ఏదైనా ఒక మంచి పొజిషన్లో ఉంటే మనల్ని కాకపట్టడానికి ముందుకు వచ్చేవాళ్ళు. సో అట్లా పొగిడేవాళ్ళు. సో తిట్టేవాళ్ళు తిట్టని, పొగిడేవాళ్ళు పొగడని. So don't care. So దాంట్లో ఎవ్వరున్నా కూడా, నవ్వేవాళ్ళు కానీ, తిట్టేవాళ్ళు కానీ, పొగిడేవాళ్ళు కానీ ఎవ్వరున్నా కూడా don't care, పట్టించుకునే పని లేదు. సో ఎత్తుకు నిన్ను పైకెత్తని, గోతులు నీకై తీయని. సో నిన్ను ఎంత ఆకాశానికి వాళ్ళ మాటలతోని వాళ్ళ హ్యాపీనెస్ కోసము నిన్ను నీతో నీ ద్వారా ఉపయోగం ఉంటే, నీ ద్వారా పని ఉంటే వాళ్ళ అవకాశం వాళ్ళు నిన్ను ఉపయోగించడం కోసం నిన్ను ఓ పైకి ఆకాశానికి ఎత్తేస్తారు. సో గోతులు నీకై తివ్వని. సో మన వెనకాల కొంతమంది మనం అంటే పడని వాళ్ళు, మనం అంటే గిట్టని వాళ్ళు గోతులు తీస్తూ ఉంటారు. సో యాక్చువల్గా గోతులు తీస్తూ ఉంటే ఆ గోతులు ఎవరు తొడుక్కున్న గోతులు వాడే పడతారు. సో అందరికి తెలిసిన విషయమే. నేను ఏమంటున్నా అంటే ఈ పాట అనేది ఎంత అంటే అంత చక్కటి పల్లవి అది. సో నిజంగా హ్యాట్సప్ అది. ఎంత అంటే అంత నాకు బాగా నచ్చిన సాంగ్ అది. సో నవ్వే వాళ్ళు నవ్వని, ఏడ్చే వాళ్ళు ఏడవని, తిట్టే వాళ్ళు తిట్టని, పొగిడే వాళ్ళు పొగడని, don't care, don't care. రాళ్ళే నీపై రువ్వని, పూలే నీపై జల్లని, ఎత్తుకుని పైకెత్తని, గోతులు నీకై తీయని, don't care, don't care కదా. ఎంత మంచి మీనింగ్ ఉందో పాటలో. చాలా అంటే చాలా మీనింగ్, నాకు బాగా నచ్చిన పాట అది. మనకు పర్ఫెక్ట్ సరిపోతుంది అది, నీతిగా నిజాయితీగా ఉన్న వాళ్ళకి. సో అందులో మన మీద మన వెనకాల నవ్వుకున్నా, మన వెనకాల ఏడ్చినా, మన మీద రాళ్ళు కురిపించిన, మన మీద పూలు కురిపించిన, మన వెనకాల గోతులు తోడినా, ఎవ్వరు ఎన్ని రకాలుగా మనల్ని పైకెత్తినా అంతా అది వాళ్ళ స్వార్థం కోసమే. నువ్వు మాత్రము నీలాగా నుండు, ఓకేనా? నువ్వు నీ గుణాన్ని మార్చుకునే అవసరం లేదు. ఏదున్నా don't care, ఇటు ఇని ఇటు వదిలేసి. So thank you.